హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ S twenty three ultra phone తీసుకోవడం జరిగింది. అయితే ఒకసారి ఈ phone ఎలా ఉంది, ఏమిటి, దీని పర్ఫార్మెన్స్ ఏమిటి, లోపల ఎలా ఉంది, ఏమిటి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ మొబైల్ని మనం యూరేకా ఎలక్ట్రానిక్ షాప్ ఏదైతే ఉందో అందులో తీసుకోవడం జరిగింది. సో ఇది యాక్చువల్ మనం ఆన్లైన్లో తీసుకొని ట్రై చేసాం, కానీ ఆన్లైన్లో ఎక్కడ కానీ మనకి అందుబాటులో లేదు ఇది. ఈ కలర్ కానీ అలాగే ఈ మోడల్ కానీ అందుబాటులో లేదు. పర్టికులర్ ఈ కలర్ కావాలని చెప్పేసి అంటే ఇంకా మనం వాళ్ళు కానీ అన్నీ ట్రై చేసాం, కానీ ఎక్కడ దొరకపోయేటప్పటికి ఆఖరికి యూరేకాలో తీసుకున్నాం. సో ఇప్పుడు ఒకసారి mobile ఎలా ఉందో చూద్దాం. ఇది అవుట్లుక్ అనమాట, ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రా. ఇందులో పెద్దగా మనకి అన్ని ఫోన్లాగా పెద్ద పెద్ద బొమ్మలు అవన్నీ ఏమి ఉండవు, జస్ట్ అరబిక్లో మాత్రమే రాసినారు. ఇది సింపుల్గా ఉంది. సో ఒకసారి మనం దీన్ని ఓపెన్ చేద్దాం. ఓ ఇది ఎస్ ట్వంటీ త్రీ బ్యాక్, ఇది వచ్చి ఐఎంఈఐ నెంబర్లు, ఇటువైపు phone ఉంది. సో ఇంకొచ్చి ఇటువైపు ఏం లేదు దీంట్లో, జస్ట్ యూజర్ మాన్యువల్ ఉంది. దాంతోపాటుగా ఒక కేబుల్ ఇచ్చిన్నారు, charging cable, C to C, type C అనమాట. రెండు వైపులా టైప్ సి ఉంటుంది. ఇంకా అంతకుమించి ఇంకా పిన్ ఉంది, జస్ట్ మనకి మామూలుగా సిమ్ తీసుకోవడానికి వాటికి పిన్ ఉంది అంతే. ఇవి మాత్రమే దీంట్లో ఉన్నాయి. దీంతోపాటు ఛార్జర్ కానీ ఏమీ లేవు, జస్ట్ ఇది ఒకటి ఉంది. సో ఇందులో ఇప్పుడు మనం phone చూద్దాం ఒకసారి. సో phone బాగా నీట్గా ప్యాక్ చేసి మంచి కవర్ కూడా పెట్టినారు దీనికి, స్క్రాచెస్ పడకుండా. సో ఇది ఫస్ట్ బ్యాక్ అనమాట. సో ఈ కవర్ తీసేస్తే మనకి స్క్రాచెస్ పడకుండా. ఇది బ్యాక్ లుక్, ఇది ఫ్రంట్ లుక్. దీనిపైన కూడా మనకి ఇక్కడ కవర్ అయితే ఉంది. ఇది బ్యాక్. ఇది మెయిన్ మనం తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ మనం మీరు గమనించినట్లయితే మేడ్ ఇన్ వియత్నాం అని చెప్పేసి ఉంటుంది. సో ఈ వియత్నాం అనే ఉంటే కనుక మనకి ఇంటర్నేషనల్లో అన్లాక్ ఉంటుంది, దీంట్లో లాక్ ఉండదన్నమాట. సో మన ఇండియాలో కూడా పనిచేస్తుంది, ఓకేనా. సో ఒకసారి ఇప్పుడు ఇది ఎలా ఉంది దీని పర్ఫార్మెన్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. డైరెక్ట్గా ఆన్ చేసి ఆన్ చేశాను, నేను ఇలాగే పెడదాం. లుక్ అయితే కనుక బాగుంది కదా mobile, కాకపోతే ఇది లైట్గా కర్వ్ వస్తుంది. ఎస్ ట్వంటీ ఫోర్కి అయితే కర్వ్ ఉండదు, ఇది ఎస్ ట్వంటీ త్రీ కర్వ్ ఉంటుంది.
అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రస్తుతానికి ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా నడుస్తుంటే మీరు S twenty three ultra model ఎందుకు తీసుకున్నారు అని చెప్పేసి. దానికి ఒక రీజన్ ఉంది. దానికి దీనికి పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం లేదు. అడిషనల్గా దానికి ఉన్న ఫీచర్ ఏంటంటే ఏఐ టూల్స్ ఒకటి ఉంది అంతే. కానీ మన యూసేజ్కి దాంతో పెద్దగా అవసరం అయితే ఉండదు. ఎవరైతే బయట దేశాలు ఎక్కువగా తిరుగుతుంటారో లేదంటే ఎవరైతే బయట రాష్ట్రాలకు వెళ్తుంటారో అలాంటి వాళ్ళకి ఆ ఏఐ టూల్స్ అయితే ఉపయోగపడతాయి, మనకి పెద్దగా ఉపయోగపడవు. అలాగే ధరలో కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగా డిఫరెన్స్ ఉంది. సో ఆ కారణం చేత మనకు అవసరం లేదని చెప్పేసి దీన్నే తీసుకున్నాం. అలాగే పర్ఫార్మెన్స్ దానికన్నా ఇదే బాగుందని చెప్పేసి చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ ఉంది కాబట్టి మనం దీన్నే తీసుకోవడం జరిగింది. సో మనకు ఫోన్ అయితే ఓపెన్ అయింది. సో ఫీచర్స్ అన్నీ జనరల్గా మనకి మిగతా ఎస్ సిరీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నట్టు ఉన్నాయి. కాకపోతే మనకి మెయిన్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే mega pixels camera. So camera two hundred mega pixels ఉంటుంది. సో మిగతా కొన్ని లోకల్ కంపెనీలుగా టూ హండ్రెడ్ అంటారు కానీ వాటిల్లో వచ్చేటువంటి క్లారిటీకి దీంట్లో వచ్చేటువంటి క్లారిటీకి చాలా తేడా ఉంటుంది. దీంట్లో టెన్ ఎక్స్ వరకు మనం జూమ్ చేయొచ్చు. అలాగే వీడియో క్వాలిటీ కూడా బాగుంటుంది. సో ఆ కారణం చేత మనం దీన్ని తీసుకోవడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ ఫోన్లో ఉన్నటువంటి ఫీచర్స్ కనుక మెయిన్గా మనకేంటంటే వీడియోస్కి ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి దీన్ని తీసుకోవడం జరిగింది. ఒకసారి నేను బయట ఫోటోలు కూడా తీసి చూశాను, ఫోటోలు కూడా చాలా బాగున్నాయి దీంతో. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో మనకి టచ్ పెన్ కూడా ఉంటుంది. సో దీనివల్ల మనం ఏంటంటే చేత్తో టచ్ చేసే పని లేకుండా మనం ఈ పెన్ యూస్ చేసి మనం ఫోన్ అయితే కనుక ఆపరేట్ చేసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువగా స్క్రాచెస్ పడవు. నెక్స్ట్ మైనర్ ఏదైనా పాయింట్స్ మనం టచ్ చేయాలనుకున్నప్పుడు వేలుతో టచ్ చేసినప్పుడు కొన్ని కరెక్ట్గా రావు. సో అలాంటప్పుడు దీన్ని యూస్ చేసి మనం సెట్టింగ్స్ అయితే కనుక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కొన్ని ఫీచర్స్ అయితే కనుక ఉన్నాయి. సో ఏదైనప్పటికీ ఓవరాల్గా మీకు అందరికీ తెలిసిందే ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రా అనేది చాలా బాగుంటుంది. సో ఆ కారణం చేత మనం తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫోన్కు ఉన్నటువంటి కలర్, ఈ గ్రీన్ కలర్ అంటారు కదా, ఇది చాలా రేర్ కలర్, ఇది ఎక్కువగా దొరకట్లేదు ఇది. సో kuwait లో నేను చాలా షాపులు ట్రై చేసి అలాగే ఆన్లైన్లో ట్రై చేసి కుదరక మళ్ళీ ఆఖరికి ఇక్కడైతే నాకు దొరికింది. సో ఆ కారణం చేత దీన్ని ఎతికి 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 ఆఖరి పట్టుకున్నాం. దీని కాన్ఫిగరేషన్ వచ్చి ఇంటర్నల్ మెమరీ వచ్చి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ, అలాగే ట్వెల్వ్ జీబీ ర్యాము. సో మన యూసేజ్కి సరిపోతుందని చెప్పేసి తీసుకోవడం జరిగింది. అందులో ప్రైస్ కూడా కొద్దిగా తక్కువ కాబట్టి. ఇది బిల్ ఫ్రెండ్స్. అయితే ఇది చూడండి, ఇవాళే మనం మే పదిహేడో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు తీసుకున్నాం. దీని యాక్చువల్ వాళ్ళు షోరూమ్ ప్రైస్ అయితే వాళ్ళు చెప్తుంది రెండు వందల అరవై ఐదు నాలుగు వందల పిల్స్. అయితే ఇందులో మళ్ళీ క్యాష్ బ్యాక్ అన్నారు. క్యాష్ బ్యాక్ వచ్చి ముప్పై ఏడు దినార్లు అన్నారు, ముప్పై ఏడున్నర దినారు. సో అది పోంగా మనకి టోటల్గా రెండు వందల ఇరవై ఏడు దినార్ల తొమ్మిది వందల పిల్స్, అంటే రెండు వందల ఇరవై ఎనిమిది దినార్లు అయితే కనుక పడింది. సో ఇది దీని యొక్క ప్రైసు. సో ఇది యూరేకా ఎలక్ట్రానిక్స్లో తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడ ఇది ఈ షాప్ పేరు చెప్పి మిమ్మల్ని అక్కడ కొనుక్కోమని అయితే నేను చెప్పట్లేదు, మీకు నచ్చిన చోట తీసుకోవచ్చు. నాకు ఎక్కడ దొరక ఇక్కడ నేను తీసుకోవడం జరిగింది. సో మీకు నచ్చితే తీసుకోవచ్చు.